మన రాష్ట్రంలో వరి పంటపై ఉల్లికోడు సమస్య అధికంగా ఉండి దిగుబడిని గణనీయంగా తగ్గిస్తుంది. ముఖ్యంగా గాలిలో అధిక తేమ శాతం అంటే ఎనభై రెండు నుంచి ఎనభై ఎనిమిది శాతం కలిగి ఉన్నప్పుడు లేదా ఇరవై ఐదు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత ఈ బ్యాక్టీరియాల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. తొలకరి వర్షాలు పడిన వెంటనే ఉల్లికోడు తల్లి పురుగులు ముందుగా పొలం చుట్టూ ఉండే కలుపు మొక్కలను ఆశించి కలుపు మొక్కలపై ఒకటి నుంచి రెండు తరాలు పూర్తి చేసుకుని నాట్లు వేసిన తర్వాత వరి పంటను ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఒక ఆడపురుగు వంద నుంచి రెండు వందల వరకు గుడ్లను విడివిడిగా ఆకు తొడిమెలపైన పెడుతుంది. గుడ్డు దశ మూడు నుంచి నాలుగు రోజులు ఉండి గుడ్లు నుండి బయటకు వచ్చిన పురుగులు లేత ఎరుపు రంగులో సూది మొనలాంటి ముందు భాగాలు కలిగి ఉంటుంది. లార్వా దశ సుమారు పదిహేను రోజుల వరకు ఉండి ఉల్లికోడు గొట్టంలో కోసస్థ దశ పూర్తి చేసుకుంటుంది. ఈ పురుగు సాధారణంగా నారుమడి దశ నుండి పిలక దశ వరకు మాత్రమే వరి పంటను ఆశిస్తుంది.